Welcome to RK real estate APNTS. ఈరోజు ఒక ఓపెన్ ప్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మీరు ప్రజెంట్ చూస్తున్న లొకేషన్ వచ్చేసి ప్రసాదంపాడు. అలాగే మనకి ఈ సైట్ వచ్చేసి మనకి ఈస్ట్ సౌత్ కార్నర్ అండి. అంటే మినీ కమర్షియల్గా కూడా ఉపయోగించుకోవచ్చు. అంటే మనం కింద షాపులు కట్టుకోవచ్చు, పైన రెసిడెన్షియల్గా కూడా ఉపయోగించుకోవచ్చు అండి. ఇది మినీ కమర్షియల్ అన్నమాట. ఇది గజం వచ్చేసి 46,000 చెప్తున్నారండి. దీని కొలతలు వచ్చేసి 33 ఇంటూ 45 అండి. అంటే మంచి కొలతలండి. మనకి డబుల్ బెడ్రూమ్ పడుతుంది, కింద షాపు, అలాగే పార్కింగ్ వస్తుంది, మనకి సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. మంచి కొలతలు, మంచి లొకేషన్ అండి ప్రసాదంపాడు. అలాగే హైవే కూడా ఒక హాఫ్ కేఎం లోపు ఉంటుందండి ప్రసాదంపాడు నేషనల్ హైవేకి. అలాగే జస్ట్ 200 మీటర్స్లో 80 ఫీట్ రోడ్డు కూడా ఉందండి దీని దగ్గరలో. లొకేషన్ అయితే నెంబర్ 1గా ఉందండి. మనకి మినీ కమర్షియల్గా కూడా ఉపయోగించుకోవచ్చు. దీని గజం కాస్ట్ వచ్చేసి 46,000 చెప్తున్నారండి. ఇది నాన్ లేఅవుట్ అనమాట. ఇది లేఅవుట్ అయితే కాదండి, ఇది నాన్ లేఅవుట్ అనమాట. మీకు సౌత్ ఈస్ట్ కార్నరు. అలాగే ఈ రోడ్లో కూడా మనకి కొన్ని కొన్ని షాప్స్ అయితే ఉన్నాయండి, మీరు అది కూడా చూసుకోవచ్చు. ఇది మినీ కమర్షియల్ అనమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.